నేను కూడా ఒక ఇంటి బిడ్డనండి. నేను కూడా రేపు పెళ్లి చేసుకుంటాను, రేపు నా కుటుంబం ఉంటుంది. ఇలా నేను ఎన్ని ఫేస్ చేశాను అండి, యుద్ధం చేసేదాన్ని నాతో నేను. కొన్నిసార్లు పేపర్ చూడాలంటే ఈవెన్ now Udaya Bhanu అని కొట్టి ఏమొస్తుందో అని భయపడతాను తెలుసా అండి మీకు. ధైర్యంగా ఉండాలి అని అంటారు కానీ అదంతా ఉత్త మాటలేనండి, పై పై మాటలు. ఇప్పటికీ నేను Udaya Bhanu కొట్టిన తర్వాత ఏమొస్తుందో, నెక్స్ట్ పేజ్ ఏమొస్తుందో, నా బిడ్డ ఏం చూస్తుందో చూసి, ఎందుకంటే నేను చెప్పాను కదండి తెలుగు మీడియం చదువుకున్నాను అండ్ ఇంగ్లీష్ అవసరం నాకు చాలా ఉండింది. ఎందుకంటే నేను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. సో నాకు ఇంగ్లీష్ చదువుకోవాలనే తపన చాలా ఉండేదన్నమాట. అప్పుడు ఒక ట్యూటర్ని పెట్టుకున్నాను, పెద్ద ఆయన, 75 ఏళ్ళు ఉంటాయి, తండ్రి కంటే ఎక్కువ చూసేదాన్ని నేను. ఆయన అన్నీ చెప్పేవాడు నాకు, లోకం ఇలా ఉంటుంది బిడ్డ, అది ఇదన్నీ చెప్పేవాడు. తండ్రికి ఆయన ఉన్న ఆయన సన్ ఎప్పుడు గొడవ పడుతూ ఉండేవాళ్ళు అండి. గొడవ పడుతూ ఉండి మీరెవ్వరు చూసుకోకపోతే నేను నా Udaya Bhanu నా బిడ్డ దగ్గరికి వెళ్ళిపోతాను రా అది ఇది అని అంటే, ఆయన నీవు Udaya Bhanu నీ బిడ్డ బిడ్డ అంటావు కదా, ఆవిడ ఎంత గొప్పదో ఒకసారి నీ ఆవిడ చరిత్ర చూడు అని చెప్పి సోషల్ మీడియా మాధ్యమాలు ఓపెన్ చేసి నా గురించి చూపించాడంట. చూపిస్తే ఆయన వచ్చి ఆయన ఏమన్నాడంటే నాతో, నేను ఏమో అనుకున్నాను కానీ అవన్నీ చూసి అరే ఇట్లనా అని బాధపడ్డానమ్మా, ఎందుకు ఇలా అని అంటే అది నమ్మేశాడు ఆయన. అంత పెద్ద విద్యావేత్త, నేను తండ్రిగా భావించే వ్యక్తి, ప్రతిరోజు నన్ను చూస్తున్నాడు, నా ప్రవర్తన తెలుసు, అది నమ్మేసేసి నన్ను ఒక క్వశ్చన్ చేశాడు. అరే ఇట్లనా, ఆ రోజు నాకు నిద్రపట్టలేదమ్మా. ఇమాజిన్ నాకేమై ఉంటుందండి పరిస్థితి. ఎవడో పిచ్చి కుక్క, సంస్కారం లేనివాడు, వాడికి తెలివి లేదు, మూర్ఖుడు వాగుతున్నాడు అనుకుంటే పట్టించుకోకపోతుండొచ్చు. ఒక విద్యావేత్త, నాకు గురువు, నాకు తండ్రితో సమానం, ఆయనకి ఏ కష్టం వచ్చినా నేను ముందు నిలబడుతున్నాను, బిడ్డల కంటే ఎక్కువగా నిలబడుతున్నాను. ఆయన నమ్మేశాడే, ఇంకా వేరే వాళ్ళు నమ్మరా చెప్పండి? కొన్నిసార్లు నేను నా కోసం నేను ఫైట్ చేసుకున్నాను. అంటే నా బొమ్మలు మార్పు చేశారు, నా బొమ్మల్ని మార్పు చేశారు అని అన్నప్పుడు నేను వెళ్ళి కేసు పెడితే వాళ్ళు అన్నారు, ఎన్ని రోజులు తిరుగుతానమ్మా, ఎందుకు వృధా ప్రయాస, ఎంతకాలం అని చేస్తారు అంటే అవి చాలా చిన్నవి. మహేష్ బాబు లాంటి వాడిని ట్రోల్ చేశారు, నువ్వెంత, మహేష్ బాబు లాంటి అతన్ని మార్ఫ్ చేశారు, నువ్వెంత అంటే ఆయనైతేనే గొప్ప, నేనైతే కాదా? అంటే మన జర్నలిస్టులు కూడా జనరలైజ్ చేసి మాట్లాడడం, ఒక సమస్యని చాలా చిన్నగా తీసేయడము అసలు చాలా కలిచివేసే విషయం అండి. ఇదంతా ఒక కొలిక్కి రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే పెన్ను పట్టుకున్నారో అండి వాళ్ళు చాలా స్ట్రాంగ్ అవ్వాలండి. చాలా చాలా స్ట్రాంగ్ అయ్యి ఒక ఏమంటారు కదండి, పెన్ను ఒక గన్ లాగా పనిచేస్తుంది అంటారు కదా. సో అలా ఎవరైతే ఆడపిల్లల పట్ల అండ్ ధైర్యంగా మాట్లాడే వారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో వారిని నిజంగా ఒక ఉలిలా చెక్కాలండి. అప్పుడు కానీ కొద్ది గొప్ప మార్పు వస్తుంది. ఇప్పుడు ఒక ఆడపిల్ల సమస్యలో ఉందని అంటే నిజంగా చెప్తున్నాను కదండి, ఆల్మోస్ట్ నేను ఒకసారి ఎక్స్ట్రీమ్ స్టెప్ కూడా తీసుకున్నాను. ఏ ఆడపిల్ల ముందుకొచ్చి అయ్యో అవునా ఎందుకు అని నా కొలీగ్స్ ఎవ్వరు ఫోన్ చేయలేదండి, ఎవ్వరు రారు, ఎవ్వరి భయం వాళ్ళకి, ఎవరి సమస్యలు వాళ్ళవి. ఏదన్నా వస్తే అయ్యో అవునా ఇలాగా అని ఒక ఫోన్ చేసిన పాపాన్ని కూడా పోయిన వాళ్ళు లేరు. నాకు అలా ఫోన్ చేసిన వాళ్ళే కొంతమంది, ఆడవాళ్ళు ఎవరు చేయలేదనుకోండి, కొంతమంది వాళ్ళు నా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు, నా లైఫ్ లాంగ్ బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఫోన్ నేను వాళ్ళని కలవకపోయినా కూడా నేను అట్లీస్ట్ నాకు ఫోన్ ఫ్రెండ్స్గా ఉన్నారు. సో ఎవరో వచ్చి మనకు భుజమిస్తారు, మన కన్నీళ్ళు తుడుస్తారు అనుకోవడం ఒక అపోహే అవుతుందండి. మనకు మనం నిలబడాలి. ఏ రోజైతే మన అద్దంలో చూసుకుని తప్పు చేశావు అని నీ ప్రతిబింబం నిన్ను విమర్శిస్తుందో అప్పుడు నువ్వు అది విమర్శగా తీసుకో. ఇంకెవ్వరు విమర్శించినా అది విమర్శ కానే కాదు, వాడికి తెలియనే తెలియదండి. మీ గురించి ఈసమెత్తు కూడా తెలియదు, వాడికి విమర్శించే హక్కు ఎలా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఎవరిచ్చారు? ఏమంటే షూటింగ్ అంటే నేను పొద్దున్నే 5 o'clock లేచి ఎంత అంటే అన్ని పనులు నేనే సమకూర్చుకొని, ఇప్పుడు ఇంకా బిడ్డలు, ఇద్దరు బిడ్డలు, వాళ్ళకు కూడా కావాల్సినవన్నీ సమకూర్చి పరుగు పరుగు నెడుతుంటానండి. కొంతకాలంగా నేను మొత్తానికి అంటే షట్ డౌన్ చేసినట్టుగా చేసేసారు. మీరు చూసే ఉంటారు నన్ను, అసలు కనిపించలేదు కూడా నిన్న. అంటే మొత్తం బొంద తీసి దాంట్లో పాతేసి దాని మీద గోరి కూడా కట్టేశారండి. భూస్థాపితం చేసే ప్రయత్నం నా మీద భయంకరంగా జరిగింది. ఎందుకు జరిగిందో అది ఇంకొక రోజు నేను మా తులసి లాంటి వాళ్ళకి చెప్తాను, తనే రాస్తుంది పుస్తకం. నాకు గోరి కట్టిన ప్రయత్నం చేసినా కూడా దాన్ని పెకిల్చుకుని దాన్ని తవ్వి నేను లేచి నిలబడి కనిపిస్తున్నానండి. నా మీద ఎన్ని విధ్వంసాలు జరిగాయో నేను మీ మాటల్లో చెప్పలేను. ఇందాక అన్నారే ఈవిడిని విమర్శించక్కర్లేదు, Udaya Banu గారిని విమర్శించక్కర్లేదు. ఉదయభానుకు ప్రత్యర్థిగా ఎవరున్నారో వారిని తెగపోగొడతారండి. అంటే వారిని ఆకాశంలో ఉంచుతారు, మనల్ని ఇంకా అసలు చిటికేస్తే చాలు కొట్టుకుపోతాం అనమాట, అలా చేస్తారనమాట. అలాంటి మాధ్యమాలు ఉన్నాయి. కొన్ని కొన్ని షోస్ చేస్తాము మేము, అరే ఇంత చక్కగా చేశాను కదా, ప్రోమోలో ఒక్క షాట్ వేయచ్చు కదా, ఒక్క షాట్, వేరే వాళ్ళవి ప్రోమోలో ఇంతింతసేపు వేస్తున్నారు, ఒక్క షాట్ వేయచ్చు కదా అండి అని బతిమాలుకున్న రోజులు కూడా ఉన్నాయి తెలుసండి. అంత ఇన్ఫ్లుయెన్స్, అంత మార్కెటింగ్, పిఆర్ఓస్ ఆడే డ్రామాస్ చాలా ఉన్నాయండి, చాలా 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 ఉన్నాయి. ప్రశ్నించే గొంతుక ఉంది అని అంటే దీనికి ఎంత ధైర్యం ఉంది కదా, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్లో ఎందుకు కదా, పక్కన పెట్టేద్దాం అంటే.
నేను చెప్పాను కదండి, దులుపుకుపోవాలి, నవ్వేయాలి, స్మైల్. మీ కళ్ళ ముందు ఏదైనా జరిగినా కూడా you just ignore it and go forward. అలాంటి వాళ్ళవే రోజులండి ఇప్పుడు, అలాంటి వాళ్ళవే రోజులు. ఇప్పుడు ఇక్కడికి ప్రరవికి వస్తున్నానంటే కూడా నేను this is not the place you should go, ఇప్పుడే నీ కెరీర్ స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎందుకు? బట్ ఇది ఇక్కడే నా ఆత్మ ఉందండి, నిజం చెప్తున్నాను కదా, నా ఆత్మ ఎక్కడ ఉంది. నేను నా బిడ్డల భవిష్యత్తు కోసము నా ప్రొఫెషన్ కాబట్టి I love my profession, but నాకంటూ ఇంకొక కోణం ఉంది. ఎవరైనా బాధలో ఉంటే చెల్లించే కోణం ఉంది, ఎవరైనా దుఃఖంలో ఉంటే వాళ్ళ కోసం పోరాడాలనే మనస్తత్వం ఉంది. So that is me. So నేను ఇక్కడ ఉన్నాను ఇప్పుడు ప్రస్తుతం, that is me.